హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకి భారీ శుభవార్తనైతే తెలపడం జరిగింది. కొత్త పథకాన్ని ప్రారంభించబోతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని కూడా వార్తా ప్రకటనల రూపంలో అందించడం జరిగింది. ఈ యొక్క పథకంలో లబ్ధి పొందేటటువంటి ప్రతి మహిళకి పద్దెనిమిది వేల రూపాయలైతే భారీ శుభవార్తని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూటమి సర్కార్ అయితే తెలపడం జరిగింది. పథకం పేరు వచ్చేసి ఆడబిడ్డ నిధి. పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాలు కలిగినటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకునేటటువంటి అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఈ పథకాన్ని ఏ విధంగా అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్, ప్రభుత్వ పథకాలకి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ మీకైతే రావడం జరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి వార్తా ప్రకటన. కూటమి ప్రభుత్వం ముమ్మర కసరత్తు, పద్దెనిమిది ఏండ్లు నిండిన మహిళలకి ప్రయోజనం, నెలకి రూపాయలు పదిహేను వేల వంతున ఏడాదికి పద్దెనిమిది వేలు అని చెప్పేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఆన్లైన్లో దరఖాస్తులు సిద్ధమవుతున్న వెబ్సైట్. ఇక్కడ ఈ యొక్క పథకానికి అప్లై చేయడానికైతే మీరు ఆన్లైన్లోనే దరఖాస్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. దీనికోసం వెబ్సైట్ని కూడా డిజైన్ అయితే చేయడం జరుగుతుంది. రూపాయలు మూడు వేల కోట్లకు పైగా నిధుల సమీకరణ, సీఎం దూకుడు, రెండో ఏడాదిలో మరిన్ని ఫలాలు, సూపర్ సిక్స్ అమలుకి వేగంగా అడుగులు అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరింత మరింత దూకుడుగా ముందుకు సాగుతున్నారు. అభివృద్ధి కార్యక్రమాల్లో వేగం పెంచుతూ సంక్షేమ పథకాలు అమలులోనూ అంతే వేగంతో అమలు జరిపేందుకు అవసరమైన ప్రణాళికలను రూపొందిస్తున్నారు. ఎన్నికల్లో ప్రజలకిచ్చిన ప్రతి హామీని ఆచరణలో అమలు చేసి చూపించడంతో పాటు సూపర్ సిక్స్ పథకాలని ప్రతిష్టాత్మకంగా తీసుకొని అమలు చేయబోతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది. ఇప్పటికే కీలకమైన పథకాల ఫలాలని ప్రకటించిన సీఎం చంద్రబాబు మరికొన్ని పథకాలను వీలైనంత త్వరలో అందించేలా కసరత్తు చేస్తున్నారు. అందులో ప్రధానంగా adabidda nidhi. వీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో ప్రధానమైనటువంటి పథకం adabidda nidhi. ఈ పథకంలో భాగంగా ఒక్కొక్క మహిళకి పదిహేను వందల రూపాయల చొప్పున నెలవారీ ఈ యొక్క సంవత్సరం మొత్తంగాను పద్దెనిమిది వేల రూపాయలైతే ప్రతి మహిళకి అందేటటువంటి అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఇటీవల తల్లికి వందనం పథకాన్ని కూడా అమలు జరిపినటువంటి కూటమి ప్రభుత్వం నెక్స్ట్ ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేయాలి అని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఇంకా క్లారిటీ ఇన్ఫర్మేషన్ చూసినట్టయితే మనం సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా adabidda nidhi పథకాన్ని అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది ఏళ్లు నిండిన మహిళలకి ఈ పథకం వర్తించనుంది. తెల్ల రేషన్ కార్డు కలిగిన పద్దెనిమిది పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది ఏళ్లు వయస్సు ఉన్న ప్రతి మహిళ పథకానికి అర్హురాలు. ఇక్కడ వైట్ రేషన్ కార్డు అయితే కంపల్సరీ ఉండాలి. వైట్ రేషన్ కార్డు కలిగి ఉండి పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాలు కలిగి ఉన్నటువంటి ప్రతి మహిళ అయితే అర్హురాలుగా ఉండడం అయితే జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆడబిడ్డలకు ఆర్థిక ప్రయోజనాలను చేకూరుస్తామని సీఎం చంద్రబాబు మహిళలకి ఇచ్చిన హామీ మేరకు లోటు బడ్జెట్లోనూ ఈ పథకాన్ని వర్తింపజేయాలని నిర్ణయం తీసుకున్నారు. అందుకోసం బడ్జెట్లో మూడు వేల మూడు వందల కోట్ల నిధులని కూడా ప్రభుత్వం కేటాయించింది. ఆ నిధులతో బీసీ సామాజిక వర్గాలకి చెందిన అర్హులైన మహిళలకు సుమారు వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించారు. అలాగే ఆర్థికంగా వెనుకబడిన మహిళలకి రూపాయలు ఆరు వందల ముప్పై కోట్లు, మైనార్టీ మహిళల కోసం ఎనభై నాలుగు కోట్లు, ఎస్సీ ఎస్టీ వర్గాల ఆడబిడ్డల కోసం మిగిలిన నిధులను వెచ్చించనున్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ఆన్లైన్లోనే దరఖాస్తులు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ని కూడా డిజైన్ అయితే చేయడం జరుగుతుంది. ఇది కంప్లీట్ కాగానే ఈ పథకాన్ని కూడా లాంచ్ చేసేటటువంటి అవకాశం మనకి కనిపిస్తుంది. ఈ పథకాల జోరునైతే మంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే జోరు చూపించడం జరుగుతుంది. ఒకదాని వెనుక ఒకటి ఇస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ప్రగతి పదంలో తీసుకుపోవడానికైతే ప్రయత్నం చేస్తున్నారు. సో ఈ పథకం స్టార్ట్ అవ్వగానే మొట్టమొదటిసారిగా మన ఛానల్లో వీడియో అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. మీరు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీ వరకు రావడం జరుగుతుంది. Thank you friends, thank you very much.